Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Guntur జిల్లా ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడు గ్రామంలో జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి జత రావడం జరిగిందండి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం గారు మా పాత మల్లాయపల్లె గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రావడం జరిగిందండి. మంచి కాంపిటీషన్ జత. ఆరు రూపాయల విభాగంలో మంచి బహుమతులను కైవసం చేసుకున్నటువంటి జత ఈరోజు మొదటిసారి ప్రత్తిపాడు జరి ప్రత్తిపాడు గ్రామంలో జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి.
నాకెందుకు ఓ ఫోటో దిగు, నువ్వు కూడా దిగు. ఓ ఇల్లు.
చూడొచ్చు ఫ్రెండ్స్, మొదటిసారి న్యూ కేటగిరీ విభాగంలో దిగబోతున్నాయి. సిద్ధంశెట్టి సామ్రాజ్యం అంటారు, పాత మల్లాయపల్లె అంటే. సీనియర్ పశు పోషకులు, మంచి కాంపిటీషన్ జత, న్యూ కేటగిరీ విభాగంలో గట్టి పోటీనిచ్చేటువంటి జత అండి. ఆరు రూపాయల విభాగంలో మంచి మంచి బహుమతులను కైవసం చేసుకున్నాయి. వచ్చేయలేనా? ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.